విశాఖలోని ఎంవీపీకాలనీ అప్పుగర్ వద్ద ఉన్న శ్రీ కొత్తమ్మ తల్లి ఆలయం ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సందర్భంగానే ఆలయంలో అమ్మవారికి ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కరోనా తర్వాత అమ్మవారి పండుగను నిలిపేశారని, మళ్లీ ఏడాది కొత్తమ్మ తల్లి వారి వార్షిక జాతరను గ్రామస్తులంతా కలిసి స్వచ్ఛందంగా విరాళాలు వేసుకుని పండుగ అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారన్నారు. కొత్తమ్మ తల్లి వారి ఆశీస్సులు నగర ప్రజలందరికీ ఉండాలని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో టీడీపీ నేత అక్కరమాని వెంకట్రావు పాల్గొన్నారు.
ఈరోజు మూలపాలెం శివగణేష్ నగర్ దగ్గర కొత్త అమ్మవారి మందిరం పునర్నిర్మాణం చేయటం జరిగింది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 2014లో ఈ పండుగ చాలా ఘనంగా నిర్వహించటం జరిగింది. 2019 తర్వాత ఈ కరోనా రావటం అనివార్య కారణాల వలన పండుగ నిర్వహించలేదు. ఇప్పుడు మరలా ఈ పండుగ మూలపాలెం శివగణేష్ నగర్ ప్రాంతంలో ఈ శ్రీ కొత్తమ్మ తల్లి ఉత్సవాలు చాలా ఘనంగా స్వచ్ఛందంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా విరాళాలు వేసుకుని స్వచ్ఛందంగా డబ్బులు ఖర్చు పెట్టి చాలా భారీగా ఈ పండగ ఉత్సవం బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. ఈ కొత్తమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ముఖ్యంగా మన మూలపాలెం శివగణేష్ నగర్ ప్రాంత ప్రజలకి, మన విశాఖ నగర ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ కొత్తమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దల అక్రమాని వెంకటరావు గారికి, పార్టీలకు అతీతంగా వచ్చిన నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక.